నమస్కారం. శ్రీ చదివే పరుసవేది నవలను విని ఆనందిద్దాం. ప్రజలకు భవిష్యత్తును వివరించి నా జీవికను పొందుతాను, సాధువు చెప్పాడు. నాకు పుల్లల శాస్త్రం తెలుసు. వాటి ఆధారంగా అన్నీ రాసి ఉన్న చోటికి ఎలా చొచ్చుకుపోవాలో నాకు తెలుసు. అక్కడ నేను గతాన్ని చదివి మరుగున పడిన దాన్ని కనుగొంటాను. అంతేకాక ప్రస్తుతంలో ఉన్న శకునాలను అర్థం చేసుకోగలను. ప్రజలు నన్ను సంప్రదించినప్పుడు నేను భవిష్యత్తును చదవటం లేదు, దానిని ఊహిస్తున్నానంతే. భవిష్యత్తు దేవుడికి చెందుతుంది. కొన్ని ప్రత్యేక పరిస్థితులలో మాత్రమే దానిని అతడు వెల్లడి చేస్తాడు. ప్రస్తుతంలోని శకునాల ఆధారంగా నేను భవిష్యత్తుని ఊహిస్తాను. మర్మమంతా ప్రస్తుతంలోనే దాగి ఉంది. నువ్వు ప్రస్తుతంపై శ్రద్ధ వహిస్తే దానిని మెరుగుపరచగలుగుతావు. నువ్వు ప్రస్తుతాన్ని మెరుగుపరచగలిగితే భవిష్యత్తు బాగా ఉంటుంది. దేవుడు తన బిడ్డలను ప్రేమిస్తాడన్న విశ్వాసంతో భవిష్యత్తు గురించి మరిచిపోయి అనుదినం అతని బోధనల ప్రకారం జీవించు. ప్రతిరోజు దానంతటాదే శాశ్వతత్వాన్ని తీసుకుంటుంది. భవిష్యత్తు తనకి తెలిసేలా దేవుడు అనుమతించే పరిస్థితులు ఏమిటని ఒంటెల సంరక్షకుడు అడిగాడు. తనకై తాను వెల్లడి చేయాలనుకున్నప్పుడు తప్ప, చాలా అరుదుగా తప్ప దేవుడు భవిష్యత్తుని వెల్లడి చేయడు. అలా చేశాడంటే దానికి ఒకే ఒక కారణముంటుంది. అది మార్పు చెందాల్సిన భవిష్యత్తు. భవిష్యత్తులో కొంత యువకుడికి అర్థమయ్యేలా దేవుడు చేశాడని ఒంటెల సంరక్షకుడు అనుకున్నాడు. యువకుడిని తన సాధనంగా అతడు ఎందుకు ఎంచుకున్నాడు? వెళ్ళి ఎడారి పెద్దలతో మాట్లాడు, ఒంటెల సంరక్షకుడు చెప్పాడు. దండెత్తి వస్తున్న సైన్యాల గురించి వాళ్ళకి చెప్పు. వాళ్ళు నన్ను చూసి నవ్వుతారు. వాళ్ళు ఎడారి మనుషులు. శకునాలతో వ్యవహరించడం ఎడారి మనుషులకు తెలుసు. అయితే వారికి ఈపాటికే ఇది తెలిసి ఉంటుంది. వాళ్ళకి ఇప్పుడు అది పట్టదు. అల్లా తమకు ఏదైనా తెలియాలని అనుకుంటే దానిని ఎవరో ఒకరు తెలియజేస్తారని వాళ్ళు నమ్ముతారు. ఇలా అనేకసార్లు జరిగింది. ఈసారి ఆ వ్యక్తివి నువ్వే. యువకుడు ఫాతిమాని గుర్తుకు తెచ్చుకున్నాడు. ఎడారి పెద్దలను కలవాలని నిర్ణయించుకున్నాడు. ఒయాసిస్సు మధ్యలోనున్న తెల్లని పెద్ద గుడారం ముందున్న కాపలావాడిని యువకుడు సమీపించాడు. నేను పెద్దలను కలుసుకోవాలి. ఎడారి నుంచి శకునాలను తీసుకువచ్చాను. ఏమీ బదులివ్వకుండా కాపలా వ్యక్తి లోపలికి ప్రవేశించి కాసేపు అక్కడే ఉండిపోయాడు. కొంతసేపటికి అతడు బయటికి వచ్చినప్పుడు అతనితో పాటు తెలుపు, బంగారు దుస్తులతో ఒక యువ అరబ్బు ఉన్నాడు.
తాను చూసిన దానిని యువకుడు అతడికి చెప్పాడు. అతడిని అక్కడే ఉండమని అరబ్బు యువకుడు గుడారంలోకి మాయమైపోయాడు. రాత్రి అయ్యింది. అనేకమంది సైనికులు, వ్యాపారులు గుడారం లోపలికి వెళ్ళి బయటకు వస్తున్నారు. గుడారాల ముందున్న మంటలను ఆర్పేస్తున్నారు. ఒయాసిస్సు కూడా ఎడారి మాదిరి మౌనంగా మారిపోయింది. ఆ పెద్ద గుడారంలో మాత్రమే దీపాలు వెలుగుతున్నాయి. ఇదంతా జరుగుతున్నంతసేపు యువకుడు ఫాతిమా గురించి ఆలోచిస్తున్నాడు. తమ చివరి సంభాషణ అతనికి ఇప్పటికీ అర్థం కాలేదు. కొన్ని గంటల పాటు వేచి ఉన్న తరువాత చివరికి కాపలావాడు యువకుడిని లోపలికి రమ్మన్నాడు. గుడారం లోపల చూసి యువకుడు ఆశ్చర్యానికి గురయ్యాడు. ఎడారి మధ్యలో ఇటువంటి గుడారం ఒకటి ఉంటుందని దీన్ని చూడకపోతే అతడు ఎప్పటికీ ఊహించగలిగేవాడు కాదు. తాను ఇంతకు ముందెన్నడూ చూడని అందమైన తివాచీలతో నేల కప్పి ఉంది. గుడారం కప్పు నుంచి చేతితో చేసిన బంగారు ప్రమిదలు వేలాడుతున్నాయి. వాటిల్లో కొవ్వొత్తులు వెలిగించి ఉన్నాయి. గుడారం వెనుక భాగంలో ఎంబ్రాయిడరీ చేసిన పట్టు దిళ్లకు ఆనుకుని ఎడారి పెద్దలు అర్ధవలయంలో కూర్చుని ఉన్నారు. తేనీరు, సుగంధ ద్రవ్యాలు ఉన్న వెండి పళ్ళాలతో సేవకులు వస్తూ పోతూ ఉన్నారు. మరికొంతమంది సేవకులు హుక్కాల్లోని మంట ఆరిపోకుండా చూస్తున్నారు. వాతావరణం అంతా తియ్యటి పొగవాసనతో నిండిపోయి ఉంది. ఎడారి పెద్దలు మొత్తం 8 మంది ఉన్నారు. కానీ వాళ్ళందరిలో ముఖ్యమైనది ఎవరో యువకుడు వెంటనే గుర్తుపట్టాడు. ఆ ముఖ్యుడు అర్ధవలయానికి మధ్యలో కూర్చుని ఉన్నాడు. తెలుపు, బంగారు దుస్తులు ధరించి ఉన్నాడు. అతడి పక్కనే ఇంతకుముందు యువకుడితో మాట్లాడిన యువ అరబ్బు ఉన్నాడు. ఒక కంట యువకుడిని చూస్తూ ఒక పెద్ద, శకునాల గురించి మాట్లాడే అపరిచితుడు ఎవరు? అని అడిగాడు. నేనే అంటూ యువకుడు బదులిచ్చి తాను చూసిన దాని గురించి చెప్పాడు. కొన్ని తరాల నుంచి మేమిక్కడ ఉంటున్నప్పుడు ఎడారి ఈ విషయాలను ఒక కొత్త వ్యక్తికి ఎందుకు వెల్లడి చేస్తుంది? మరొక పెద్ద అన్నాడు. నా కళ్ళు ఇంకా ఎడారికి అలవాటు పడలేదు యువకుడు బదులిచ్చాడు. అలవాటు పడిన కంటికి కనపడనిది నేను చూడగలుగుతాను. అంతేకాకుండా నాకు విశ్వాత్మ గురించి తెలుసు తనలో తాను అనుకున్నాడు. ఒయాసిస్సు యుద్ధరహిత భూమి. ఒయాసిస్సుపై ఎవరూ దాడి చెయ్యరు మూడవ పెద్ద అన్నాడు. నేను చూసినది మాత్రమే మీకు చెప్పగలను. నేను చెప్పినది మీకు నమ్మాలని లేకపోతే దాని గురించి మీరు పట్టించుకోనవసరం లేదు.
పెద్దలు తమలో తాము తీవ్రంగా చర్చించుకోసాగారు. వాళ్ళు మాట్లాడే అరబ్బీ భాష యువకుడికి అర్థం కాలేదు. కానీ తాను శలవు తీసుకుంటానని అన్నప్పుడు ఉండమని కాపలా వ్యక్తి అన్నాడు. యువకుడు భయానికి గురయ్యాడు. ఎక్కడో పొరపాటు జరిగిందని శకునాలు చెబుతున్నాయి. తాను ఎడారిలో చూసిన దాని గురించి ఒంటెల సంరక్షకుడితో చెప్పినందుకు అతడు పశ్చాత్తాపపడసాగాడు. ఉన్నట్టుండి మధ్యలో ఉన్న ప్రముఖుడు కనపడీ కనపడకుండా నవ్వాడు. దాంతో యువకుడు కొంత ఊపిరి పీల్చుకున్నాడు. అతడు అప్పటిదాకా చర్చలో పాల్గొనలేదు. నిజానికి అతను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ యువకుడికి విశ్వభాష తెలిసి ఉండడం వల్ల గుడారమంతా శాంతి తరంగాలు ప్రసరించిన అనుభూతి అతనికి కలిగింది. తాను ఇక్కడికి రావడం మంచిదే అయిందని ఇప్పుడు అతనికి అనిపించసాగింది. చర్చ ముగిసింది. గుడారంలోని పెద్ద చెప్పేది వినడానికి మిగిలిన వాళ్ళు మౌనం వహించారు. యువకుడి వైపు తిరిగాడు ప్రముఖుడు. ఈసారి అతని ముఖంలో ఏ భావమూ లేదు. 2000 సంవత్సరాల క్రితం ఒక సుదూర ప్రాంతంలో తన కలలను నమ్మిన ఒక వ్యక్తిని చెరసాలలో పడేసి బానిసగా అమ్మేశారు. ఈసారి ఆ వృద్ధుడు యువకుడికి అర్థమయ్యే యాసలో మాట్లాడాడు. మా వ్యాపారులు అతడిని కొట్టి ఈజిప్టుకి తీసుకువచ్చారు. కలలను నమ్మే వ్యక్తికి వాటి గురించి వ్యాఖ్యానించటం కూడా వచ్చని మాకందరికీ తెలుసు. అతడు ఇలా కొనసాగించాడు. ఈజిప్టు రాజు ఫారో బక్కచిక్కిన ఆవులు, బలిసిన ఆవుల గురించి కలగన్నప్పుడు నేను చెబుతున్న మనిషి ఈజిప్టును కరువు నుంచి కాపాడాడు. అతని పేరు జోసెఫ్. అతడు కూడా నీకు మాదిరే కొత్త ప్రదేశంలో కొత్త వ్యక్తి. బహుశా అప్పుడతడి వయస్సు కూడా నీ అంతే ఉండి ఉంటుంది. అతను కాసేపు ఆగాడు. అతడి కళ్ళు స్నేహపూర్వకంగా లేవు. మేం ఇప్పుడు సంప్రదాయాన్ని పాటిస్తాం. మా సాంప్రదాయమే ఆ రోజుల్లో ఈజిప్టుని కరువు నుంచి కాపాడింది. ఈజిప్టు వాసులని అందరికంటే సంపన్నులుగా చేసింది. ఎడారిని ఎలా దాటాలో పురుషులకు సాంప్రదాయం నేర్పుతుంది. వాళ్ళ పిల్లలకు ఎలా పెళ్ళిళ్ళు చేయాలో చెబుతుంది. ఇరుపక్షాలకు ఒయాసిస్సులు ఉంటాయి. కాబట్టి ఇద్దరూ దాడికి గురికావచ్చు. అందుకే ఒయాసిస్సు యుద్ధరహిత భూమి అని సాంప్రదాయం చెబుతుంది. అతడు కొనసాగిస్తూ ఉండగా అందరూ నిశ్శబ్దంగా విన్నారు. అయితే ఎడారి సందేశాలను నమ్మాలని కూడా సాంప్రదాయం చెబుతోంది. మాకు తెలిసినదంతా ఎడారి మాకు నేర్పిందే. అతడు సంకేతం ఇవ్వడంతో అందరూ లేచి నిలబడ్డారు. సమావేశం ముగిసింది. హుక్కాలోని బొగ్గులను ఆర్పేశారు. కాపలాదారుడు నిటారుగా నిలబడ్డాడు. యువకుడు బయటికి వెళ్ళబోతుండగా ప్రముఖులు మళ్ళీ మాట్లాడారు. ఒయాసిస్సు వద్ద ఎవ్వరూ ఆయుధాలు కలిగి ఉండకూడదన్న ఒప్పందాన్ని రేపు ఉల్లంఘిస్తున్నాం. శత్రువుల కోసం పగలంతా నిఘా ఉంచుతాం. సూర్యాస్తమయం అయిన తర్వాత అందరూ ఆయుధాలను తిరిగి నా వద్ద జమచేస్తారు. శత్రువులలో చనిపోయిన ప్రతి 10 మందికి ఒకటి చొప్పున నీకు బంగారు నాణెం లభిస్తుంది. కానీ యుద్ధం చెయ్యకుండా ఆయుధాలు దుయ్యగూడదు. ఎడారిలాగానే ఆయుధాలు కూడా చపలచిత్తమైనవే. దూసిన తరువాత వాటిని ఉపయోగించకపోతే మరోసారి అవి పనిచెయ్యకపోవచ్చు. రేపటి రోజు ముగిసేసరికి ఏ ఒక్క ఆయుధమూ ఉపయోగించకపోతే వాటిల్లో ఒకటి నీ మీద ఉపయోగించబడుతుంది. యువకుడు ఆ గుడారాన్ని వదిలి వెళ్ళేటప్పటికి చంద్రుని వెన్నెల మాత్రమే ఉంది. అతడు మెల్లగా తన గుడారం వైపు నడవసాగాడు. జరిగిన దానికి యువకుడు తీవ్ర కలతకు గురయ్యాడు. విశ్వ ఆత్మను చేరుకోవటంలో అతడు సఫలమయ్యాడు. కానీ దానికి ముఖ్యంగా తన ప్రాణం చెల్లించవలసి రావచ్చు. ఈ పందెం భయం గొలిపేదిగా ఉంది. అయితే తన జీవిత గమ్యాన్వేషణలో గొర్రెలను అమ్మిన రోజు నుంచి ఇలాంటి ప్రమాదకర పరిస్థితులను ఎదుర్కొంటూనే ఉన్నాడు. అదీగాక ఒంటెల సంరక్షకుడు చెప్పినట్లు మరో రోజున చనిపోవటం కంటే రేపు చనిపోవడం ఏ విధంగానూ దారుణమైనది కాదు. ప్రతిరోజు జీవించడానికి ఎంత అవకాశం ఉందో మహాభినిష్క్రమణకు అంతే అవకాశం ఉంది. ప్రతిదీ ఒకే ఒక్క మాట మీద ఆధారపడి ఉంది. అలాగే జరుగుగాక. మౌనంగా నడుస్తున్న యువకుడితో జరిగిన దానికి చింతలేదు. రేపు అతను చనిపోయాడంటే భవిష్యత్తును మార్చటం దేవుడికి ఇష్టం లేదని అనుకోవాలి. జలసంధిని దాటి గాజు వస్తువుల దుకాణంలో పనిచేసి ఎడారి నిశ్శబ్దాన్ని, ఫాతిమా కళ్ళ మౌనాన్ని తెలుసుకున్న తర్వాతే చనిపోయాడన్న తృప్తి మిగులుతుంది. ఎన్నో సంవత్సరాల క్రితం ఇల్లు వదిలిపెట్టిన నాటినుంచి అతడు ప్రతిరోజుని సంపూర్ణంగా జీవించాడు. అతడు రేపే చనిపోయినా మిగిలిన గొర్రెల కాపరుల కంటే ప్రపంచాన్నెంతో చూశాడన్న గర్వం అతనికి మిగిలింది. ఉన్నట్టుండి అతడికి పిడుగులాంటి శబ్దం వినబడింది. అంతకు ముందెన్నడూ ఎరగనంత తీవ్రమైన గాలి అతడిని కిందికి పడేసింది. ఆ ప్రాంతమంతా దుమ్ముసుడులు తిరగటంతో చంద్రుడు కూడా కనబడకుండా పోయాడు. అతడి ముందు ఒక పెద్ద తెల్లని గుర్రం ఉంది. అది భయంకరంగా సకిలిస్తోంది. అంధకారమయం చేసిన దుమ్ము కొంత అణిగిన తరువాత యువకుడు తనకు కనపడిన దృశ్యానికి వణికిపోయాడు. గుర్రాన్ని ఎక్కి ఉన్న వ్యక్తి నల్లని దుస్తులు ధరించి ఉన్నాడు. అతడి ఎడమ భుజం మీద ఒక డేగ ఉంది. అతడు తలపాగా ధరించి ఉన్నాడు.
కళ్ళు తప్పించి మిగిలిన ముఖమంతా నల్లని రుమాలుతో కప్పి ఉంది. అతడు ఒక ఎడారి దూతలా అనిపించాడు. కాని అతని అస్తిత్వం దూతకంటే శక్తివంతంగా ఉంది. గుర్రం జీనుకు కట్టి ఉన్న ఒర నుంచి అతడు ఒక పెద్ద వంపుతిరిగిన కత్తిని బయటికి తీశాడు. చంద్రకాంతిలో అది తళతళ మెరుస్తోంది. గద్దలు ఎగరటంలో అర్థాన్ని చదవటానికి సాహసించింది ఎవరు? అతడు పెద్దగా అడిగాడు. అల్ ఫయ్యూంలోని 50,000 ఖర్జూర చెట్లలో ఆ మాటలు ప్రతిధ్వనించినట్లు అనిపించింది. నేనే అన్నాడు యువకుడు. వచ్చిన వ్యక్తి తెల్లగుర్రం మీద ఉన్న శాంటియాగో మాటమోరోస్. అతని గుర్రపు గిట్టల దగ్గర క్రీస్తుని నమ్మని వాళ్ళు ఉన్న బొమ్మని యువకుడికి తలుపుకు తెచ్చాడు. ఈ వ్యక్తి కూడా అలాగే అనిపించాడు. పాత్రలు మాత్రం తారుమారు అయ్యాయి. నేనే అని మళ్ళీ జవాబిచ్చి కత్తివేటుకు సిద్ధపడుతూ యువకుడు తలవంచాడు. విశ్వాత్మలోకి నేను చూడగలిగాను కాబట్టి ఎన్నో ప్రాణాలు కాపాడబడతాయి. కత్తివేటు పడలేదు. దానికి బదులు కొత్త వ్యక్తి కత్తికొన యువకుడి నుదిటిని తాకేలాగా దానిని మెల్లగా కిందికి దించాడు. ఒక్క బొట్టు రక్తం కారింది. అశ్వారోహుడు, యువకుడు ఏమాత్రం చలనం లేకుండా ఉండిపోయారు. పారిపోవాలన్న ఆలోచన కూడా యువకుడికి రాలేదు. అతడి హృదయంలో ఒక వింత ఆనందానుభూతి నెలకొన్నది. తన జీవిత గమ్యాన్వేషణలో తాను చనిపోబోతున్నాడు. ఫాతిమా కోసం కూడా. శకునాలు నిజమే అయ్యాయి. ఇప్పుడతను శత్రువులతో ముఖాముఖి ఉన్నాడు. చావు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. విశ్వాత్మ అతడి కోసం ఎదురుచూస్తోంది. త్వరలో అతడు అందులో భాగమవుతాడు. రేపు తన శత్రువు కూడా ఆ ఆత్మలో భాగమవుతాడు. యువకుని నుదిటిమీద కత్తిని అలాగే ఉంచాడు కొత్త వ్యక్తి. పక్షులు ఎగరటాన్ని ఎందుకు అర్థం చేసుకున్నావు? పక్షులు నాకు తెలపాలనుకున్నదే నేను అర్థం చేసుకున్నాను. ఒయాసిస్సును కాపాడాలని వాటికి ఉంది. మీకంటే ఒయాసిస్సులో ఎక్కువమంది పురుషులున్నారు కాబట్టి రేపు మీరంతా చావబోతున్నారు. కత్తి ఇంకా అతడి నుదుటి. అల్లా అనుకున్నది మార్చడానికి నువ్వెవరివి? సైన్యాలను అల్లా సృష్టించాడు. గద్దలను కూడా అల్లాయే సృష్టించాడు. పక్షుల భాషను నాకు అల్లానే నేర్పించాడు. ప్రతిదీ ఒకే చేతితో రాయబడింది. ఒంటెల సంరక్షకుని మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ యువకుడు చెప్పాడు. యువకుడి నుదిటిమీద నుంచి అతడు కత్తిని తీసివెయ్యటంతో యువకుడు ఊపిరి పీల్చుకున్నాడు. అయినాగానీ అక్కడి నుంచి పారిపోలేక పోయాడు. భవిష్యత్తు గురించి చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండు, కొత్త వ్యక్తి అన్నాడు. ఏదైనా రాసిన తర్వాత దానిని మార్చే దారి ఉండదు. నేను ఒక సైన్యాన్ని చూశానంతే, యువకుడు చెప్పాడు. యుద్ధ ఫలితాన్ని నేను చూడలేదు. ఆ జవాబుతో కొత్త వ్యక్తి సంతృప్తి చెందినట్లు ఉన్నాడు. కానీ కత్తి ఇంకా చేతిలోనే ఉంది. దేశం కాని దేశంలో నువ్వు ఏమి చేస్తున్నావు? నేను నా జీవిత గమ్యాన్ని అనుసరిస్తున్నాను. అది నీకు అర్థం కాదు. కొత్త వ్యక్తి కత్తిని ఒరలో పెట్టేశాడు. యువకుడి ప్రాణం కుదుటపడింది. నీ ధైర్యాన్ని పరీక్షించాల్సి వచ్చింది, కొత్త వ్యక్తి అన్నాడు. విశ్వభాషను అర్థం చేసుకోవటంలో అన్నిటికంటే ముఖ్యమైనది ధైర్యం. యువకుడు ఆశ్చర్యపోయాడు. చాలా కొద్ది మందికే తెలిసిన విషయాల గురించి కొత్త వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఇంత దూరం వచ్చిన తర్వాత పట్టు వదలకూడదు, కొత్త వ్యక్తి కొనసాగించాడు. నువ్వు ఎడారిని ప్రేమించాలి, కానీ దానిని ఎప్పుడూ పూర్తిగా నమ్మవద్దు. పురుషులందరినీ ఎడారి పరీక్షిస్తుంది. ప్రతి అడుగుని సవాలు చేస్తుంది. ఏమరపాటుకి లోనైన వారిని చంపేస్తుంది. అతడు చెప్పింది యువకుడికి వృద్ధరాజుని జ్ఞప్తికి తెచ్చింది. సైన్యం దండెత్తి వచ్చి రేపు సూర్యాస్తమయం తర్వాత కూడా నీ భుజాల మీద తల నిలబడి ఉంటే వచ్చి నన్ను కలుసుకో అన్నాడు కొత్త వ్యక్తి. కత్తిని పట్టిన చెయ్యి ఇప్పుడు కొరడా పట్టుకుని ఉంది. గుర్రం ముందుకి ఉరకటంతో మళ్లీ దుమ్ము మేఘం కమ్ముకుంది. అతడు గుర్రంపైన వెళ్ళిపోతుంటే నువ్వు ఎక్కడ ఉంటావు అంటూ యువకుడు అడిగాడు. కొరడా ఉన్న చెయ్యి దక్షిణ దిశను చూపించింది. యువకుడు పరుసవేదిని కలుసుకున్నాడు. మరునాడు ఉదయం అల్ ఫయ్యూమ్ ఖర్జూర చెట్లలో 2000 మంది ఒయాసిస్సు పురుషులు సాయుధులై దాక్కుని ఉన్నారు. సూర్యుడు నడినెత్తికి రావటానికి ముందు క్షితిజరేఖ పైన ఎడారి జాతి వాళ్ళు 500 మంది దాకా కనిపించారు. అశ్వారోహులైన వాళ్ళు ఉత్తర దిక్కు నుంచి ఒయాసిస్సులోకి ప్రవేశించారు. అది పైకి ఒక ప్రశాంతమైన యాత్రలాగా కనిపించింది. కానీ వాళ్ళ దుస్తుల్లో దాచిపెట్టి ఆయుధాలున్నాయి. అల్ ఫయ్యూమ్ మధ్యలో ఉన్న తెల్లని గుడారానికి చేరుకున్న తర్వాత వాళ్ళు తమ కత్తులను, తుపాకులను దూశారు. తీరా చూస్తే వాళ్ళు దాడి చేసిన గుడారం ఖాళీగా ఉంది. బయట నుంచి గుర్రాలపైన వచ్చిన వాళ్ళని చుట్టుముట్టి ఒక్క అరగంటలో ఒక్కడిని తప్ప మిగిలిన ఆగంతకులందరినీ ఒయాసిస్సు పురుషులు చంపేశారు. పిల్లలందరినీ ఖర్జూర తోపునకు ఆవలివైపు ఉండడంతో ఇక్కడ జరిగిందేదీ వాళ్ళు చూడలేదు. ఆడవాళ్ళు తమ భర్తల క్షేమం కోసం ప్రార్థనలు చేస్తూ గుడారాలలోనే ఉండిపోయారు కాబట్టి వాళ్ళు కూడా జరిగిందేమీ చూడలేదు. నేలమీద పడి ఉన్న శవాలను మినహాయించి ఒయాసిస్సులోని మిగిలిన రోజుల మాదిరిగానే ఆ రోజు కూడా ఉన్నట్లుంది. ప్రాణాలతో పట్టుకున్న ఒకే ఒక వ్యక్తి దండెత్తి వచ్చిన దళానికి నాయకుడు. ఆ మధ్యాహ్నం అతడిని ఒయాసిస్సు పెద్దల ముందు ప్రవేశపెట్టారు. సాంప్రదాయాన్ని ఎందుకు అతిక్రమించావని వాళ్ళు అతన్ని అడిగారు. తన మనుషులు ఆకలి, దాహంతో బాధపడుతూ రోజుల తరబడి యుద్ధం చేసినందువల్ల అలసిపోయి ఉన్నారని, అందుకే ఒయాసిస్సుపై దాడి చేస్తే శక్తిని, ఉత్సాహాన్ని తిరిగి పొంది యుద్ధభూమికి తిరిగి వెళ్ళవచ్చన్న ఉద్దేశంతో ఆ పని చేశామని నాయకుడు చెప్పాడు. ఎడారి జాతి వాళ్ళ పరిస్థితికి తాను జాలిపడుతున్నానని ఒయాసిస్సు పెద్ద చెప్పాడు. కానీ సంప్రదాయాలు పవిత్రమైనవి. ఎటువంటి మర్యాదలూ పాటించకుండా దళనాయకుడికి మరణశిక్షను అమలు జరపాలని అతడు ఆదేశించాడు. కత్తితోగానీ, తుపాకీ గుండుతోగానీ చంపకుండా చచ్చిపోయిన ఖర్జూర చెట్టుకి అతడిని ఉరివేశారు. ఎడారిగాలిలో అతడి శవం ఊగుతూ ఉంది. ఒయాసిస్సు పెద్ద యువకుడిని పిలిపించి అతడికి 50 బంగారు నాణాలను ఇచ్చాడు. ఈజిప్టుకి చెందిన జోసెఫు కథను మళ్ళీ అతడికి వినిపించి ఒయాసిస్సుకి సలహాదారుగా చేరమని కోరాడు. సూర్యుడు అస్తమించి తొలి చుక్కలు పొడిచిన తర్వాత యువకుడు దక్షిణ దిశగా పయనమయ్యాడు. అలా వెళుతుండగా చివరికి ఒంటరిగా ఉన్న ఒక గుడారం కనపడింది. అటుగా వెళ్తున్న అరబ్బుల బృందం అది దయ్యాలు ఉండే ప్రదేశమని యువకుడికి చెప్పింది. అయినప్పటికీ యువకుడు అక్కడే కూర్చుని ఎదురు చూడసాగాడు. చంద్రుడు బాగా పైకి ఎగబాకిన తర్వాతగానీ గుర్రాన్ని ఎక్కి వస్తున్న పరుసవేది కనపడలేదు. అతడి భుజం మీద చనిపోయిన రెండు గద్దలున్నాయి. నేను వచ్చాను యువకుడు చెప్పాడు. నువ్వు ఇక్కడ ఉండకూడదే? పరుసవేది బదులిచ్చాడు. లేక నీ జీవిత గమ్యం నిన్ను ఇక్కడికి తీసుకొచ్చిందా? ఎడారి జాతుల మధ్య జరుగుతున్న యుద్ధాల కారణంగా ఎడారిని దాటడం అసాధ్యం. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. పరుసవేది గుర్రాన్ని దిగి తనతోపాటు గుడారంలోకి రావాల్సిందిగా యువకుడికి సంజ్ఞ చేశాడు. ఒయాసిస్సులోని అనేక గుడారాల మాదిరే అది కూడా ఉంది. పరుసవేది ఉపయోగించే పొయ్యి, ఇతర పరికరాల కోసం యువకుడు అంతా కలియచూశాడు. కానీ అవేమీ కనబడలేదు. ఒక కుప్పగా కొన్ని పుస్తకాలు, వంటకి ఒక చిన్న పొయ్యి, వింతైన డిజైన్లతో నేసిన తివాచీలు తప్పించి ఇంకేమీ లేవు. కూర్చో, మనం ఏదైనా తాగి, ఈ గద్దలను వండుకుని తిందాం అన్నాడు పరుసవేది. అంతకుముందు రోజు తాను చూసిన గద్దలు అవేనన్న అనుమానం యువకుడికి వచ్చింది. కానీ అతడేమీ మాట్లాడలేదు. పరుసవేది మంట వెలిగించగానే గుడారమంతా చక్కని సువాసన అలుముకుంది. హుక్కాల వాసన కంటే అది ఎంతో బాగుంది. నన్ను ఎందుకు కనపడమన్నావు? యువకుడు అడిగాడు. శకునాల కారణంగా పరుసవేది బదులిచ్చాడు. నువ్వు వస్తావని, నీకు సహాయం అవసరమని గాలి నాకు తెలియజేసింది. గాలి చెప్పింది నా గురించి కాదు. అది ఇంకో పరదేశీ అయిన ఆంగ్లేయుడి గురించి. అతడు నీ కోసం చూస్తున్నాడు. అతడు ముందుగా చేయాల్సిన ఇతర పనులు ఉన్నాయి. అయితే అతడు సరైన దారిలోనే ఉన్నాడు. ఎడారిని అర్థం చేసుకోవడాన్ని అతడు మొదలుపెట్టాడు. మరి నా సంగతి ఏమిటి? ఒక వ్యక్తి నిజంగా దేనినైనా కోరుకుంటే, ఆ కల సాకారమై అతడు దానిని సాధించేలా సహాయపడటానికి విశ్వమంతా కుట్ర పన్నుతుంది. వృద్ధరాజు మాటలను ప్రతిధ్వనిస్తూ పరుసవేది అన్నాడు. యువకుడికి అర్థమయ్యింది. తన జీవిత గమ్యంలో సహాయపడడానికి మరొక వ్యక్తి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఏం చేయాలో నాకు చెబుతావా? లేదు. నువ్వు తెలుసుకోవలసినదంతా ఈపాటికే తెలుసుకున్నావు. నేను నీ నిధి ఉన్న దిశను మాత్రమే చూపిస్తాను. కానీ ఎడారి జాతుల మధ్య యుద్ధం జరుగుతోంది యువకుడు పునరుద్ఘాటించాడు. ఎడారిలో ఏం జరుగుతుందో నాకు తెలుసు. నాకు నా నిధి దొరికింది. నా దగ్గర ఒంటె ఉంది. గాజు వస్తువుల దుకాణంలో సంపాదించిన డబ్బు ఉంది. 50 బంగారు నాణాలు ఉన్నాయి. నా దేశంలో నన్ను ధనికుడిగా పరిగణిస్తారు. కానీ వాటిలో ఏ ఒక్కటీ నీకు పిరమిడ్ల దగ్గర దొరకలేదు పరుసవేది అన్నాడు. నాకు ఫాతిమా కూడా ఉంది. ఇప్పటి వరకు నేను పొందిన అన్నింటికీ మించిన నిధి ఆమె. ఆమె కూడా నీకు పిరమిడ్ల దగ్గర దొరకలేదు. వాళ్ళు మౌనంగా తినసాగారు. పరుసవేది ఒక సీసా మూతతీసి యువకుడి పాత్రలోకి ఎర్రటి మద్యాన్ని పోశాడు. అతడు రుచి చూసిన మద్యాలన్నింటిలోకి ఇది ఎంతో అద్భుతంగా ఉంది. మద్యాన్ని ఇక్కడ నిషేధించలేదా? యువకుడు అడిగాడు. మనిషి నోట్లోకి ప్రవేశించేది ఏదీ దుష్టమైనది కాదు పరుసవేది చెప్పాడు. అతడి నోటిలోంచి బయటకు వచ్చేదానితోనే సమస్య. పరుసవేది ఎంతకీ అంతుపట్టకుండా ఉన్నాడు. అయితే యువకుడు సారాయం తాగుతూ ఎటువంటి ఒత్తిడికి గురికాకుండా కూర్చుని ఉన్నాడు. తినటం పూర్తయిన తరువాత వాళ్ళు గుడారం బయట కూర్చున్నారు. ఆకాశంలో చంద్రుని కాంతి ముందు తారలు వెలవెల బోతున్నాయి. యువకుడు ఆనందంగా ఉండడం చూసి పరుసవేది ఇలా అన్నాడు. సంతోషంగా ఉండు. యుద్ధానికి సన్నద్ధం అవుతున్న సైనికుడి మాదిరి. ఈ రాత్రికి బాగా విశ్రాంతి తీసుకో. నీ హృదయం ఉన్న చోట నీ నిధి దొరుకుతుందన్నది గుర్తుంచుకో. ఇప్పటి వరకు దారిలో నువ్వు నేర్చుకున్నదంతా అర్థవంతంగా మారాలంటే నువ్వు నిధిని కనుక్కోవాలి. రేపు నీ ఒంటెను అమ్మేసి గుర్రాన్ని కొనుక్కో. ఒంటెలు భలే మోసం చేస్తాయి. అవి వేల మైళ్ళు నడిచినా అలసిపోయినట్లు కనిపించవు. కానీ ఉన్నట్టుండి కిందికి కూలపడిపోయి చనిపోతాయి. కానీ గుర్రాలు కొద్ది కొద్దిగా అలసిపోతాయి. వాటి నుంచి ఏమి పొందవచ్చో, అవి ఎప్పుడు చనిపోతాయో నీకు నిత్యమూ తెలుస్తూనే ఉంటుంది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.